అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇంతకుముందు వివేకానంద రెడ్డి హత్య చేసి దాన్ని సానుకూలంగా చేసుకొని ప్రజలను అమాయకులను చేసి పూర్తి స్థాయిలో ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఈ పొద్దు ఇదే వివేకానంద రెడ్డి కేసులో అప్రూవర్గా మారిన నన్ను యూజ్ చేసుకొని, అంటే సాక్షి సాక్షిగా నేను అప్రూవర్గా మారిన తర్వాత నేను ఒకనే కాబట్టి నన్ను కూడా కృష్ణారెడ్డి పిఏ కృష్ణారెడ్డి తిన్న భయభ్రాంతులకు గురి చేసి, అంటే రిటర్న్ నా మీదనే కేసులు పెట్టడము, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం చాలా దారుణము. ఇది సుప్రీంకోర్టు న్యాయ జడ్జీలు కానీ, పూర్తి స్థాయిలో హైకోర్టు జడ్జీలు కానీ, జిల్లా కోర్టు జడ్జీలు కానీ కొద్దిగా గమనించి గమనించవలసిందిగా కోరుతాండా. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రజలను మళ్ళా ఏ విధంగా మోసం చేయాలా అంటే, ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో నేను ఒకరిని ఆ విధంగా సిబిఐ వాళ్ళు కొట్టినారు, ఈ విధంగా కొట్టి చెప్పించినారని చెప్తే అప్పటికి ప్రజలు ఇంకా నమ్ముతారు. నమ్మిన తర్వాత మళ్ళా మనం మన స్థాయి మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అని చెప్పి ఈ విధంగా వాళ్ళు స్కెచ్లు గీసుకోవడం జరిగింది. అయితే ఏ స్కెచ్ గీసుకున్నా ఏం స్కెచ్ చేసుకున్నా భయపడే ప్రసక్తి లేదు, ఎవ్వనికి తలకాయ వంచే పరిస్థితి లేదు. ఎంతవరకైనా పోతా, ఎవరినైనా ఢీకొంటా, అప్రూవర్గా చచ్చిపోతానే కానీ అప్రూవర్కు మచ్చ తెచ్చుకొని నా పేరుకు భంగం కలిగించేట్టు, సిబిఐ సంస్థకు భంగం కలిగించేటట్టు నేను ఏ పని చేయను, అవసరం కూడా లేదు.
ఐదు రోజుల కింద ఐదు రోజుల కిందట మీకు బెయిల్ వచ్చింది, అయినా కూడా ఇప్పుడు వరకు ఎందుకు బయటికి రాలేకపోయారు?
జైల్లో
అంటే అది పూర్తి రాజకీయం. ఐదు రోజులకు సోమవారం నాకు బెయిల్ వచ్చింది. బెయిల్ జిల్లా జడ్జి జిల్లా కడప జిల్లా ఎస్సీ ఎస్టీ యాక్ట్కు సంబంధించిన జడ్జి గారు నాకు బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఆ మరుసటి రోజే నా భార్య నా భార్య సూటిని పిలుచుకొని కోర్టుకు పోవడం జరిగింది. కోర్టుకు పోయిన తర్వాత అక్కడ ఈ వేములకు సంబంధించి ఈ వేములకు సంబంధించి ఎస్ఐ అటు నుంచి కోర్టు కానిస్టేబుల్ వీళ్ళంతా జడ్జి వారి ముందుకు పోయి, లేదు Dastagiri A three Dastagiri A త్రీగా కాదు ఏ వన్, ఇప్పుడు ఏ వన్గా మార్చుకుంటా మార్చుకున్నాము అంటే నాకు అర్థం కాలే. ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆన్లైన్ ఎక్కిన తర్వాత ఇది ఏ రాజ్యాంగంలో ఉందో నాకైతే అసలు అర్థం కావడం లేదు. ఎట్లా అందుకు అందుకే ఇంత డిలే అయింది అంటే పూర్తి స్థాయిలో దస్తగిరి అనేవాడు బయటికి వస్తే లేనిపోని సమస్యలు క్రియేట్ అవుతాయి. వాడు ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బండారం అంతా బయట పెడతాడు, జగన్ జగన్కు సంబంధించిన విషయాలన్నీ కూడా బయట చెప్తాడు, వీడిని ఎట్లయినా అణగదొక్కాలా అని చెప్పి పూర్తి ప్రలోభాలకు పెట్టేదానికి చూసినారు. కానీ ఏ దానికి తలకాయ ఉంచే పరిస్థితి ఉండదు.
ఆ దస్తగిరి జైల్లో మిమ్మల్ని కూడా ప్రలోభ పెట్టడానికి కొంతమంది వైకాపా నాయకులు కూడా డబ్బు ఆశ చూపినారని తెలుస్తుంది. అది ఏంటి నిజమా?
అది వాస్తవము. ఇంకోటి ఏంటంటే శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి హాస్పిటల్ పేరుతో చెప్పుకొని నా దగ్గరికి వచ్చి మాట్లాడడం జరిగింది. అంతేకాదు, నీ వల్ల మా రాజకీయ భవిష్యత్తు, నా మా నాయన అందరూ పోయి జైల్లో కూర్చున్నారు, నువ్వు బాగుపడాలంటే, నువ్వు జైల్లోంచి గడ్డకు పడాలంటే నువ్వు మేము చెప్పిన పని నువ్వు చేయాలా, లేకుంటే నువ్వు ఇబ్బందులు పడతావు అని చెప్పడం జరిగింది. నువ్వు ఏం చేసుకున్నా కూడా నేను భయపడే పరిస్థితి లేదు, నాకు ఏం ఇబ్బంది లేదు, నువ్వు ఏం చేసుకుంటావో నీ చేతనైన కాడికి చేసుకో అని చెప్పడం జరిగింది.
అంటే ఎంత డబ్బు ఆశ చూపించినారు వాళ్ళు ఏమన్నా?
అంటే ఇప్పుడుండే పరిస్థితిలో అంటే వాళ్ళు ఇది రాజకీయంగా మళ్ళా, ఎందుకంటే ఇప్పుడుండే మూమెంట్లో అవినాష్ రెడ్డికి ఓట్లు అడగ ఓట్లు అడగను పోతే ఓట్ల బదులు రాళ్ళేసే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డికైనా అవినాష్ రెడ్డికైనా రాళ్ళేసే పరిస్థితి. ఇప్పుడు మీ వివేకానంద రెడ్డి హత్య కేసు హత్య ఎవరు చేసినారనేది నువ్వు చెప్పు క్లారిటీగా. ఏదైతే సిద్ధం సభ పెట్టి అన్ని విధాలుగా అందరికీ మంచి చేసినా అని మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే సభలోనే అదే సభలోనే జవాబు చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. వివేకానంద రెడ్డి కేసు ఒక లైన్ వదలబెట్ వదలమను సాల్. ఇంకా దాంత మాత్రం ఎవరికి అర్థం కాదు, ఎవరు చేసినది, ఎక్కడ చేయించినది, ఎవరితో చేయించినది అంతా క్లియర్గా సిబిఐ సంస్థ విచారణ జరుపుతుంది. సిబిఐ సంస్థ మీద పూర్తిగా బురద జల్లి వాళ్ళను పూర్తిగా ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు ఈ వైకాపా గవర్నమెంటు. ఇది ఏదైనా కానీ జడ్జిలు సైతం వైకా ఈ సిబిఐ ఆఫీసర్లు సైతం దీనిపైన పూర్తి విచారణ చేసి వాస్తవాలను ఇంకా వెలికి తీయాలని కోరుతాండ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.